అందరికీ జై శ్రీరామ్. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి సందర్భంగా మేము పాడుతున్న పాట సీతారాముల కళ్యాణం చూతమురారండి అనే పాట పాడుతున్నాము. అందరూ ఆశీర్వదించండి. సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిభాషికమును నుదుటను గట్టి నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి ఆ పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపగి నూనెను కురులకు దూవి కురులకు దూవి సొంపుగ కస్తూరి నామము దీర్చి నామము దీర్చి చెంపగవాసి చుక్కను పెట్టి ఆ చెంపగవాసి చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. జానకి దోషిట కెంపుల ప్రోవై కెంపుల ప్రోవై రాముని దోషిట నీలపురాశై నీలపురాశై ఆని ముత్యములు తలంబ్రాలుగా ఆని ముత్యములు తలంబ్రాలుగా ఇరముల మెరసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. మేము ఇవన్నీ యూట్యూబ్లో చూసి చేసినవి మాత్రమే. ఏమైనా తప్పులుంటే క్షమించండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ తెలుగు సంగీత స్వరాన్ని subscribe చేయండి. అందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.